వెబ్సైట్లోకి వెళ్తే ఒక నిమిషం ఒక నిమిషం Arvind Gupta toys toys dot com. ఈ వెబ్సైట్లోకి వెళ్తే మనము ఇంగ్లీష్ కంటెంట్లో చూసినప్పుడు చాలా బుక్స్ ఉంటాయి. అదే తెలుగు అలాంటి భాషల్లో చూసినప్పుడు ఉన్నాయి, కానీ ఇంకా చాలా వాటికి మనం అనువాదాలు చేయాల్సిన అవసరం ఉంది అని మీకు తెలుస్తుంది. ఇప్పుడు బుక్స్ ఇన్ తమిళ్ ఉంది, అలాగే కొంచెం కిందికి వస్తే ఇవన్నీ తమిళ్, కన్నడ, ఇట్లా ఇట్లా ఉన్నాయి. అయితే నెంబర్ ఆఫ్ బుక్స్ అట్లాగే ఉర్దూ కూడా ఉన్నాయి. మీరు గమనిస్తే మీరేం చేయొచ్చు అంటే ఈ ఇంగ్లీష్లో ఉన్న బుక్స్ని మీరు ఇంగ్లీష్లో అయితే మీకు హిందీ వచ్చు అనుకుంటే హిందీ ఇంగ్లీష్లలో ఉన్న బుక్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తామంటే మీరు చేసి ఈ సంస్థ వాళ్ళని సంప్రదించవచ్చు. మేము ఇక్కడ పెడతామని ఈ అరవింద్ గుప్తా టాయ్స్ సంబంధించి కాంటాక్టర్స్ సరేనా, ఆ కాంటాక్టర్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళని సంప్రదించి మేము ఇగో ఫలానా అనువాదం చేద్దాం అనుకుంటున్నాము, మీ వెబ్సైట్లో పెట్టుకోండి, లేకపోతే చేసాము మీ దాంట్లో పెట్టుకోండి అని వాళ్ళని సంప్రదించవచ్చు. అలాగే ఇంకొక లింక్ కూడా చెప్తాను, మీరు వాళ్ళని కూడా సంప్రదించవచ్చు. ఇక్కడ నేను టైప్ చేస్తాను ఇప్పుడు. మీరేమన్నా ఇట్లా తెలుగులోకి సైన్స్ సంబంధించిన ముఖ్యంగా అనువాదం చేస్తే మీరు ఇక్కడ ఒక మెయిల్ ఐడి ఇస్తున్నా, Vignan wiki at the rate of Gmail dot com. ఈ ఈ లింక్ కూడా మీరు మీరు చేసిన అనువాదాలకు సంబంధించిన పంపవచ్చు. అంటే ముఖ్యంగా సైన్స్ విషయాలు, ఇక్కడ పేరులోనే విజ్ఞాన్ అని ఉంది కదా, సైన్స్కి సంబంధించి మీరు అనువాదాలు చేస్తే అవి మీరు ఈమెయిల్ ఐడి కూడా పంపొచ్చు. అరవింద్ గుప్తా మెయిల్ ఐడి కూడా పంపండి అక్కడ ఆ వెబ్సైట్లో ఉన్నదానికి. అదనంగా ఇది కూడా పంపండి, ఇది మా సంస్థకు సంబంధించింది. మేము కూడా ఉచితంగా నెట్లో ఇట్లా సైన్స్ కంటెంట్ అంతా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట. అలా సరే, ఇది కాకుండా ఒక్కసారి మళ్ళీ ఈ వెబ్సైట్లోకి వెళ్దాం. ఒక నిమిషము. ఇప్పుడు ఇంకా ఎలాంటి ఎలాంటి అవకాశాలు ఉన్నాయో చూద్దాం. ఉదాహరణకి ఇది ఒక గూగుల్ గ్రూపు. ఇందులో ఈ రకరకాల అవకాశాల గురించి వస్తాయి. తెలుగులో మొబైల్ యాప్ తయారు చేయడం. ఒకవేళ మీకు ఏదైనా పర్టికులర్ అప్లికేషన్ కావాలి అనుకుంటే వీళ్ళని సంప్రదించవచ్చు. మీరు తెలుగు మాట అని గూగుల్ గ్రూప్ ఉంది, మీరు ఇక్కడ నోట్ చేసుకోవచ్చు, స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తెలుగు మాట at the rate of Google groups dot com అని ఉంది కదా, ఇందులో మాతృభాష ద్వారా ఉపాధి అవకాశాలకు సంబంధించి మీకేమైనా టెక్నికల్ డౌట్స్ ఉన్నా కూడా జవాబులు ఇచ్చే వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉంటారు. మీరు కూడా ఇందులో కావాలంటే సభ్యులుగా చేరొచ్చు. ఉచితం, ఇదేం పెద్ద మీరు డబ్బులు కట్టేది ఏమి ఉండదు. సో ఇందులో మీకు ఎవరికైనా తెలుగు యాప్, మీకు ఒక పర్టికులర్ అప్లికేషన్ అంటే ముఖ్యంగా మీకు స్కూల్ అప్లికేషన్స్కి ఏమైనా కావాలి అనుకుంటే వీళ్ళు ఫ్రీగానే చేసి పెడతారు. వాళ్ళ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వబడింది. సో ఇది ఒక జస్ట్ ఇదొకటి. అట్లాగే తెలుగులో పోటీల పాఠాలు. ఇప్పుడు చాలా మందికి తెలుగు మాధ్యమంలో మేము చదువుకున్నాం, మాకు ఇప్పుడు గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాయాలంటే మాకు ఎలా, అంటే దానికి కూడా చాలా రిసోర్సెస్ ఉన్నాయి. ఇది ఈ మధ్య న్యూస్ పేపర్‌లో కూడా వచ్చింది. నేనేదో చెప్తున్నాను కాదు. సో, ఈ పేపర్‌లో ఫలానా డేట్ రోజు వచ్చింది. లింక్స్ అన్నీ ఉన్నాయి. మీరు జస్ట్ ఇట్లా ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత దాని డీటెయిల్స్ మీరు చదువుకోవచ్చు. నేను ఇప్పుడు అన్ని డీటెయిల్డ్‌గా చెప్పను కదా, పూర్తి జస్ట్ క్లుప్తంగా చెప్తున్నాను కాబట్టి నేను ఇట్లా చూపించినప్పుడు వేరే వేరే స్క్రీన్స్, మీరు ఆ స్క్రీన్స్‌ని స్క్రీన్ షాట్ తీసేసుకుంటే తర్వాత మళ్ళీ అదేంటి అన్నది పూర్తిగా చదువుకొని అది ఆ పర్టికులర్ లింక్లోకి వెళ్ళి మీరు నేర్చుకోవడానికి కుదురుతుంది. సరే, ఇది తీసేస్తాను. తర్వాత ఆ లింక్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఇది ఒకటి చూద్దాము. సైన్స్ విషయాల్ని మీరు ట్రాన్స్లేట్ చేస్తే మీకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక వెబ్సైట్లోకి వెళ్తాను. ఇక్కడ మీరు కూడా ఆర్టికల్స్ రాయొచ్చు. పేరులో ఉంది కదా, science in Telugu dot blogspot dot com, సరేనా? ఇక్కడ మీరు మళ్ళీ సైన్స్లో కూడా అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు భూగోళ శాస్త్రం అన్నాడు, అది కూడా ఒక రకమైన సైన్స్. ఆర్థిక శాస్త్రం అంటే అది కూడా సైన్స్ కింద. ఇప్పుడు శాస్త్రం అనగానే సైన్స్ అన్నట్టే కదా. అంటే ఈవెన్ ఎకనామిక్స్ కూడా ఒక పార్ట్ ఆఫ్ సైన్స్ అన్నట్టుగా వాటికి సంబంధించి కూడా ఉన్నాయి. అంటే మామూలుగా సైన్స్ అనగానే ఎంతసేపు ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి అది కాకుండా ఇప్పుడు ఇక్కడ ఎకనామిక్స్ కూడా ఉంది. సరే, మొత్తానికి ఇవన్నిటి మీద రకరకాల ఆర్టికల్స్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని వేల ఆర్టికల్స్ ఉన్నాయి, వ్యాసాలు, వేల వ్యాసాలు తెలుగులో సైన్స్ సంబంధించినవి ఉన్నాయి. మీరు కూడా రాయదలుచుకుంటే ఇక్కడ రాయొచ్చు. అట్లాగే ఇది కేవలం తెలుగనే కాదు, ఇక్కడ మీరు గమనిస్తే science in other Indian language అని ఉంది. అది నొక్కుదాం ఒకసారి. ఒక నిమిషం, అదే ఎక్కడికి వెళ్ళిపోతుంది. సరే, ఇది సైన్స్ ఇన్ ఇండియన్ లాంగ్వేజ్ అని వచ్చింది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తారు హిందీ, తెలుగు, తమిళ్ ఇవన్నీ ఉన్నాయి. సో ఎలా అయితే మనం ఇప్పుడు దాకా తెలుగులో చూసామో అలా వేరు వేరు భాషల్లో కూడా సైన్స్కి సంబంధించిన ఆర్టికల్స్ రాయొచ్చు అన్నమాట. సరే, తర్వాత ఇవి కాకుండా ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. అంటే కేవలం రాత పనేనా అంటే రాత పనే కాదు, ఇంకా రకరకాలుగా మీరు చేయొచ్చు. తెలుగు బాగా వచ్చిన వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఉదాహరణ చూపిస్తాను. అంతరిక్షానికి వెళ్ళడానికి ఇక్కడ నొక్కండి. ఇది ఒక చిన్న కాస్త ఆసక్తిదాయకంగా ఉంటుంది, చూద్దాం ఇదేంటో. ఇప్పుడు ఇది గమనించండి, అంతరిక్ష ప్రయాణానికి స్వాగతం. ఇది ఒక రకమైన మనకేంటంటే ఇంటర్నెట్లో చాలా ఆసక్తిదాయకంగా ఒక అప్లికేషన్ లాగా అనుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎలా ఉంటుందో. ఉదాహరణ క్లిక్ చేసి చూపిస్తున్నా కొన్ని. అంతులేని అంతరిక్షాన్ని చూద్దామా? అలాగే సరేనా, ముందుగా సమీప ఇక్కడ రకరకాలు ఉన్నాయి. అంటే మనము కొద్ది దూరం వరకు వెళ్దామా, చాలా దూరం వరకు వెళ్దామా, ఇట్లా ఉన్నాయి. ఇక్కడ మ్యాప్ పరంగా ఉంది, మనము ఎంత దూరం వెళ్తే ఏ నక్షత్రాలు వస్తాయి, ఏ ఏ గ్రహాలు వస్తాయి, అవన్నీ సంబంధించి ఒక ఇంటరాక్టివ్ వెబ్ బేస్డ్ థింగ్ లాగా మనకుంది. అయితే అవన్నీ కూడా తెలుగులో రాస్తున్నాయి. ఇప్పుడు ఇలాంటివి బహుశా ఇంగ్లీష్‌లో ఉండడము ఆహ్, దాదా సహజంగానే అనిపిస్తాయి. కానీ ఇవన్నీ తెలుగులో ఉన్నాయి. ఇప్పుడు మీకు ఉపాధి అవకాశం ఎక్కడుంది అంటే, మీరు ఇలాంటివన్నీ ఎక్కడెక్కడ ఇంగ్లీష్‌లో ఉన్నాయో చూసి, వాటికి తెలుగు అనువాదాలు తయారు చేస్తే, అప్పుడు గవర్నమెంట్‌లో చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. మన గవర్నమెంట్‌లో చాలా ఆర్గనైజేషన్స్ ఉంటాయి. వాళ్ళని మీరు సంప్రదించవచ్చు. ఇగో ఫలానా ఇంగ్లీష్ కంటెంట్ చాలా బాగుంది కదా! దానికి నేను తెలుగు ట్రాన్స్‌లేషన్ చేశాను. సో, జస్ట్ కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ యూజ్ చేసి, అంటే ఇంగ్లీష్‌లో ఉన్న బొమ్మలే ఉపయోగించుకుంటాం. ఆహ్, కాపోతే ఆ రాసే ఏవైతే వాక్యాలున్నాయో వాటిని వరకు మీరు తెలుగు అనువాదం చేసి పెడతారనమాట. ఆహ్, అట్లా అంటే పూర్తి టెక్నికల్‌గా తెలియకపోయినా కూడా మీరు ఈ విధంగా కంట్రిబ్యూట్ చేయొచ్చు. ఇప్పుడు ఏ ఏ సంస్థల్ని మీరు సంప్రదించాలి? ఒకవేళ మీరు ఇలాంటి అనువాదాలు చేస్తే ఏ సంస్థల్ని మీరు సంప్రదించొచ్చు అంటే, ఒక ఎగ్జాంపుల్ ఏంటి ఇప్పుడు మీకు చెప్పాను. అసలు మనం ఇక్కడికి ఎక్కడి నుంచి వచ్చాము? ఒకసారి మనం మళ్ళీ బ్యాక్ వెళ్దాం. సరేనా? ఇంకా సరే జస్ట్ ఒక్కసారి కొంచెం క్లిక్ చేస్తాను. ఇట్లా మీరు చూసుకుంటూ ఉంటే మీరు ఈ బొమ్మ మారుతోంది. ఈ బొమ్మ ఎప్పుడు సేమ్ బొమ్మ కాదు ఇది. ఇప్పుడు ఇది రెండు వందల యాభై కాంతి సంవత్సరాల పరిధి అని వచ్చింది. ఆహ్, ఒక్క నిమిషం. సరే. ఇప్పుడు అసలు మనం ఇక్కడికి ఎక్కడి నుంచి వచ్చాము? ఎవరిని సంప్రదించాలి ఇలాంటి వాటి కోసము అంటే, మళ్ళీ స- చాలా సింపుల్. మీరు ఏ వెబ్‌సైట్‌లో మొదలుపెట్టారో ఆ ప- ఆ వెబ్‌సైట్‌లో తప్పకుండా ఆహ్, కాంటాక్ట్ అస్ అని ఉంటది. సో, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయ్యాము. దీనికి సంబంధించి కాంటాక్ట్ అస్ అని ఎవరో ఒకరు ఉంటారు కంపల్సరీగా. మనం కాస్త కిందికెళ్తే తెలియవచ్చు. ఒక నిమిషం చూద్దాం. ఆ! ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. ఆ! సరే. ఇది రాసిందంతా ఎవరు? ఈ ఫలానా వ్యక్తి. సరేనా? సో, మీరు ఆహ్, వారిని సంప్రదించడం ద్వారా మీరు మీరు చేసే అనువాదాలని కూడా ఇక్కడ పబ్లిష్ అయ్యేటట్టు చూసుకోవచ్చనమాట. సరే. ఇది కాకుండా ఇదొకటి. ఇప్పుడు ఇంకొక దాంట్లో చూద్దాం. ఆ! ఇదొక ఉదాహరణ చూడండి. ఆంధ్ర భారతి నిఘంటు నిర్మాణంలో భాగస్వామ్యాన్ని కోరుతూ అభ్యర్థన. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా అనువాదాలు ఇలాంటి విషయాల్లో. సో, అనువాదం చేయాలంటే ఏముండాలి? మనకి తెలు ఇంగ్లీష్ నుంచి తెలుగు, లేకపోతే ఇంకా వేరే వేరే భాషల నుంచి తెలుగుకి మనకి నిర్దిష్టమైన పదాలు ఏంటి? ఆ పదాలకి సరైన అర్థాలు ఏంటి తెలియాలి. అంటే ఒక నిఘంటు అవసరం. ఆ పని కూడా జరుగుతోంది. దానికి కూడా ఎవరిని సంప్రదించవచ్చు? ఇక్కడ ఇప్పటిదాకా చెప్పాను కదా మీకు, తెలుగు మాట at the rate of Google groups dot com. ఈ ఇందులో చాలా ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఉపాధి అవకాశాలు. వాళ్ళు కాస్త డబ్బులు కూడా ఇస్తారు ఒకవేళ అవసరం అనుకున్న వాళ్ళకి. సరే. ఇది ఒక ఒక ఊర్లో జరుగుతుంది కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. వేరే వేరే దేశాల్లో కూడా దీనికి సంబంధించి చాలా పని జరుగుతోంది. వీళ్ళని కూడా మీరు సంప్రదించవచ్చు. సరే, ఇది ఒకటి క్లోజ్ చేస్తాను. తర్వాత ఇది ఆ! ఇంకా తర్వాత మీకు ఇవన్నీ ఎక్కడి నుంచి బాగా ఇవన్నీ వార్తలు మీకు తెలియాలి అంటే ప్రతి ఆదివారము సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరింటి వరకు ఆహ్, అంతర్జాలంలో కార్యక్రమం జరుగుతోంది. దానికి సంబంధించి ఆహ్, మీరు న్యూస్ కావాలంటే ఏం చేయొచ్చు? అదే ఇదే తెలుగు మాట at the rate of Google group dot కామ్‌లోకెళ్తే మీకు తెలుస్తాయి. ప్రతి ఆదివారం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా చాలామంది తెలుగు భాషాభిమానులు ఇందులో పాల్గొంటున్నారు. ఆహ్, అక్కడ మీరు కరెక్ట్‌గా అంటే స్పెసిఫిక్‌గా మాకు ఇగో ఈ ఫలానా మాకు స్కిల్ ఉంది. దీని ద్వారా మేము ఎలా ఉపాధి పొందొచ్చు అని అడిగితే అందులో ఎవరో ఒకరు మీకు తప్పకుండా సహాయం చేస్తారు ఆ విషయంలో. తర్వాత ఇక్కడ చూడండి, ఆహ్, వేరే వేరే దేశాల్లో ఉన్న వాళ్ళకి తెలుగు నేర్పడం. ఆహ్, తెలుగు నేర్పండి అని మీరు మీరేమి పెద్ద టీచర్ అయి ఉండాల్సిన అవసరం అంటే మీరు నిజంగా స్కూల్ టీచర్ అవ్వకపోయినా మీకు కాస్త తెలుగు మీద మంచి పట్టు ఉంది అనుకుంటే మీరు నేర్పొచ్చు. అలాంటి అవకాశం కూడా ఉంది. ఎక్కడో వేరే దేశంలో ఉన్న వాళ్ళకి కూడా మీరు తెలుగు నేర్పడానికి ఇదొక అవకాశం ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా! అట్లా అన్నమాట. ఇద్ ఇక్కడ ఫోను నంబర్ కూడా ఉంది. మీరు వాళ్ళని సంప్రదించవచ్చు. మీరు స్క్రీన్‌షాట్ తీసుకోండి. ఇప్పుడు ఫోను నంబర్ నోట్ చేసుకోవడానికి టైమ్ ఇవ్వండి అని అడగొద్దు. నేను ఇక్కడ తీసేస్తున్నాను ప్రస్తుతానికి. సరే. అదొక ఎగ్జాంపుల్ జస్ట్. సరే. తర్వాత మీరేమైనా రచనలు చేసి ఉంటే ఆ రచనల్ని ప్రచురించడానికి ప్రచురించడానికి లేకపోతే విక్రయించడానికి ఇదొక వేదిక. జస్ట్ మళ్ళీ ఒకసారి స్క్రీన్‌షాట్ తీసేసుకోండి. తర్వాత ఇంకా మీరు ఎన్నో విధాలుగా దే సేవ చేయొచ్చు. భాషా సేవ, దేశ సేవ, లేకపోతే మీకు మీరు సేవ. ఎలా? ఉదాహరణ చూడండి ఇక్కడ. ఆస్ట్రేలియాలో ప్రతి నెల తెలుగుకు సంబంధించి ఒక పుస్తకం అచ్చవుతోంది. అక్కడ అక్కడ పిల్లలకి లేకపోతే అక్కడ ఉన్న ఈ పెద్దవాళ్ళకి కూడా ఉపయోగపడేలాగా. అందులో మీరు వ్యాసాలు రాసి పంపొచ్చు. మీరేమైనా చిన్న చిన్న పాటలు, పద్యాలు రాస్తే అవి రాసి పంపొచ్చు. ఆహ్, ఇంకేమైనా చిన్న చిన్న పోటీలు, పద వినోదం లాంటివి. అట్లాంటివి మీరు కూడా పంపొచ్చు. అవి ఆహ్, ఆస్ట్రేలియాలో ఉన్నా సరే వాళ్ళు అచ్చేస్తారు. ఏదైనా ఉపయోగపడుతది అక్కడ పిల్లలకి అనుకుంటే. అలా అన్నమాట. అంటే వాళ్ళకి బహుశా ఇంగ్లీష్ వచ్చుంటది. వాళ్ళకి తెలుగు సులభంగా నేర్పే పద్ధతులు మీ దగ్గర ఏమైనా ఉంటే మీరు లేకపోతే పోటీ ఆటలు అంటే ఇప్పుడు సైన్స్ నేర్పడానికి ఇంగ్లీషు, తెలుగు కొంత కొంత వచ్చిన వాళ్ళకి, ఇంగ్లీష్ బాగానే వచ్చు, తెలుగు కొంత కొంతే వచ్చు అనుకునే వాళ్ళకి మనం ఏ విధంగా ఆటలు తయారు చేయొచ్చు. అలాంటివి తయారు చేసి మీరు వాళ్ళకి పంపిస్తే వాళ్ళు అక్కడ ప్రింట్ చేస్తారు. అది మళ్ళీ ఆన్‌లైన్ ద్వారా మొత్తం ప్రపంచానికి వెళ్తది. ఇట్లాంటి అవకాశాలు చాలా ఉన్నాయి. అట్లా ఇప్పుడు ఇది నేను మీకు ఎగ్జాంపుల్ ఆస్ట్రేలియా చూపించాను. ఇట్లా మీకు సింగపూర్‌లో ఉంటది, ఇంగ్లాండ్‌లో ఉంటది, ఇంకా ప్రతి చోట ఉంటది. సో, అట్లా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్‌లో ఉంటూనే అట్లా. తర్వాత ఇగో ఇది ఇంకొక ఉపాధి అవకాశం. మీరు గమనించండి. ఇది కూడా మళ్ళీ అదే గ్రూప్‌లో వచ్చింది. వీడియోలను సరిచేయాలి. ఇప్పుడు ఈ తెలుగు కంటెంట్ కోసము చాలామంది వీడియోస్ తయారు చేస్తూ ఉంటారు. కాకపోతే అందులో కొన్ని రకాల మిస్టేక్స్ ఉండొచ్చు. సో, మీలో ఎవరికైనా వీడియో ఎడిటింగ్ టాలెంట్ ఉంది అనుకుంటే మీరు మళ్ళీ వీళ్ళని సంప్రదించొచ్చు. ఇట్లా ఎన్నో రకాల అవకాశాలున్నాయి. అంటే ఇక నేను ప్రతీది ఒకటి చూపిస్తూ వెళ్ళలేను. ఎందుకంటే అక్కడ మెయిల్స్ వస్తూనే ఉంటాయి రోజు ఏదో ఒకటి. మీరు ఆ గ్రూప్‌లో మెంబర్ అవుతే మీకే తెలిసిపోతా ఉంటది. అలా.
సరే, ఇవన్నీ కాకుండా గవర్నమెంట్ పరంగా చాలా ఆహ్, డబ్బులు సంపాదించే మార్గాలున్నాయి. ఇప్పుడు అవి చెప్తాను చూడండి. My G O V dot in ఇందులోకెళ్దాం. ఆ! ఈ my GOV dot ఇన్‌లోకి ఎళ్తే మీకు వెంటనే డూ అని కనబడుతుంది చూడండి. డూ అంటే చేయమన్నారు. ఏం చేయమన్నారు?
విక్రమ్, సేమ్ ఇది టాపిక్?
ఆ! ఏంటండి? ఇవన్నీ ఉపాధి అవకాశాలండి.
Okay okay.
ఆ! టాపిక్ ఏం చేంజ్ చేయట్లేదు. నేను రెండే టాపిక్స్ చెప్తున్నా. ఒకటి నేర్చుకోవడము. ఇంకోటి ఆ నేర్చుకోవడమే కాకుండా ఉపాధి పొందడం ఎలా. సో, ఒకటే టాపిక్ ఆహ్, రెండు ఒక దాంట్లో మిళితమై ఉంటాయి. ఒక దాంట్లో ఒకటి. సరే, ఇప్పుడు ఇక్కడ మీరు చ- ఎ- ఎప్పుడు వెళ్ళినా సరే ఈ వెబ్‌సైట్‌లోకెళ్తే my G O V dot in అనే వెబ్‌సైట్‌లోకి మీరు ఎప్పుడు వెళ్ళినా సరే మీకు డూ అనేది టిక్ పెట్టి ఉన్నాయి కదా! అవి తప్పకుండా కొన్ని ఉంటాయి. ఇక్కడ ఓపెన్, ఓపెన్, ఓపెన్ అని రాసుంది. అంటే ఇవన్నీ పోటీలు ఇంకా డెడ్‌లైన్ అయిపోలేదన్నమాట. అంటే ఈ పోటీల్లో మీరిప్పుడు పాల్గొనవచ్చు. ఉదాహరణకి ఏమంటున్నాడు? డిజైన్ ఏ లోగో అంటున్నాడు. ఓకేనా? ఈ మధ్య ప్రధానమంత్రి స్కీమ్ ఒకటి స్టార్ట్ చేశారు. దానికి ఒక లోగో తయారు చేయమంటున్నారు. సరేనా? దీనికి ప్రైజ్ మనీ కూడా ఉంటది. ఇదేమి ఫ్రీగానే చేయమని కాదు. ఇప్పుడు అట్లాగే సజెస్టెడ్ ట్యాగ్ లైన్, ఒక నినాదం లాంటిది పంపించమంటున్నారు. ఇవన్నీ మీరు ఆహ్, హిందీలో కూడా చేయొచ్చు. ఇప్పుడు ట్యాగ్ లైన్ అన్నాడు కదా! ఆహ్, ఇంగ్లీష్‌లోనే చేయాలని కాదు. హిందీలో కూడా మీరు ఒక ట్యాగ్ లైన్ తయారు చేసి పంపొచ్చన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఆహ్, ఎల్ఐసి వాళ్ళది యోగః కర్మసు కౌశలం అని ఉంటది. ఆహ్, ఆహ్, యోగక్షేమ మహామ్యహం అని ఉంటది కదా! యోగక్షేమ మహామ్యం. అది సంస్కృత సంబంధించిన ట్యాగ్ లైన్. స అట్లా అంటే మనము సంస్కృతమో, హిందీయో అలా కూడా చేసి పంపొచ్చు. ఇంగ్లీష్‌లోనే చేయాలని కాదనమాట. సో, ఇవన్నీ పోటీలు జస్ట్ ఒక ఉదాహరణ కోసము. అండ్ వీటన్నిటికి కూడా ప్రైజ్ మనీ ఉంటది. ఓకేనా? అండ్ ప్రజ్ ఆహ్, దేశవ్యాప్తంగా ఎవరైనా పాల్గొనొచ్చు అన్నట్టుగా ఉంటది. చదువు వచ్చినా, చదువు రాకపోయినా అలాంటోళ్ళు కూడా పాల్గొనొచ్చు. ఏదో మాకు ఆహ్, డిగ్రీ చేస్తేనే పా పాల్గొనాలి అట్లా కూడా ఏం లేదనమాట. సరేనా? ఉదాహరణ కోసం ఇది చూపిస్తాను. ఇప్పుడు సరే నేను లాగిన్ అవ్వలేదు ప్రస్తుతానికి గానీ ఆహ్, ఒక నిమిషము సీ డీటెయిల్స్ అక్కడికెళ్దాము. మీరెలా పాల్గొనొచ్చు అనే దానికోసం చెప్తున్నా. ఆ! సరే క్లిక్ here for ఇది ఒక నిమిషం. జస్ట్ ఒక్కదానికి మాత్రం నేను శాంపుల్ చూపిస్తాను. సరే టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నాడు. టెక్నికల్ పారామీటర్స్ అన్నాడు. Submission process, selection process ఆహ్, just one minute. సరే ఇదంతా ప్రాసెస్ అంతా ఉంది. ఒక్క నిమిషం బ్యాక్ వెళ్దాము. ఆహ్, just a minute. Approved see details. See details. ఆ! ఇక్కడ మీరు చూడండి. జస్ట్ ఇది చెప్పదలుచుకున్నాను. ప్రైజ్ మనీ ఎంత అన్నాడు మీరు చూసారు కదా! యాభై వేలు అన్నాడు ఇక్కడ. ఇలా ఉంటాయి. సరేనా? కొన్నిటికి ఒక ప్రైజే ఉంటది. కొన్నిటికి మూడు ప్రైజులు ఉంటాయి. Prize one, prize two, prize three అలా కూడా ఉంటాయి. ఇట్లా చాలా ఉంటాయి. మీరు సంవత్సరం పొడుగునా ఎప్పుడు చూసినా ఇలాంటి కాంపిటీషన్స్ ఉంటాయి. సరేనా? మీరు నెలకొకసారి చూడడం అనేది మంచి అలవాటు. దాదాపుగా ప్రతి నెలకి కొత్త కొత్తగా ఒక మూడో, నాలుగో పోటీలు పెడుతూ ఉంటారు. దాదాపుగా ఎవరైనా పాల్గొనొచ్చు అన్నట్టుగానే ఉంటాయి. అట్లా. అండ్ హిందీలో కూడా మీరు పాల్గొనొచ్చు. అలా అన్నమాట. అప్పుడప్పుడు తెలుగులో కూడా పాల్గొనే పోటీలు పెడతారు ఇక్కడ. అలా. సరే. ఆహ్, సో, మీరు అవి తర్వాత చూసుకోండి. సరే. ఆహ్, ఇది స్వయం ఇంతకుముందు చెప్పాను. ఇది తీసేద్దాము. తర్వాత ఈ ఎన్‌పీటీఎల్ గురించి మీకు ఆల్రెడీ ట్రాన్స్లేషన్ ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పాను. సరే, అది కూడా తీసేస్తాను. ఈ ఎఫ్ఓఎస్ఎస్ఈఈ కూడా చెప్పాను. ఆహ్, టెక్స్ట్ బుక్ కంపానియన్ ప్రాజెక్ట్ అని గుర్తుపెట్టుకోండి. అందులో భాగంగా మీరు చేసుకోవచ్చు. తర్వాత ఎవరైనా అంటే ముఖ్యంగా ఇంజినీరింగ్ కాలేజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ సాఫ్ట్‌వేర్ సంబంధించి వాళ్ళు ట్రైనింగ్ లాగా కూడా ఇస్తారు. ఆన్‌లైన్ ట్రైనింగ్ ఉంటది. అది కాకుండా ఎప్పుడన్నా అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ వచ్చి మీకు డైరెక్ట్‌గా ట్రైనింగ్ ఇవ్వాలంటే అట్లా కూడా కాలేజ్ తరపున మీరు రిక్వెస్ట్ చేస్తే అలా కూడా వాళ్ళు ఎప్పుడన్నా అరేంజ్ చేస్తారు. ఈ ఎఫ్ఓఎస్ఎస్ఈ తరపున. సరే, ఇది కూడా తీసేస్తాను. అయిపోయినవన్నీ మెల్లమెల్ల క్లోజ్ చేద్దాము. ఈ ఖాన్ అకాడమీలో అనువాదాల గురించి చెప్పాను. రైట్. సరే, ఈ పైథాన్ కూడా చెప్పాను. ఈ మై గవర్నమెంట్‌ది చెప్పేసాను. ఒక నిమిషం. పక్కకు జరిపి ఇట్లా పెట్టి తర్వాత Central University linguistics. Okay. Linguistics Hyderabad central. ఇంకొకటి జస్ట్ ఒక నిమిషము. హెచ్సియు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్. సరే, ఒక నిమిషము. ఈ అరవింద్ గుప్తా టాయ్స్‌లోనే ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. ఇంతకుముందు నేను చెప్పింది బుక్స్ గురించి. బుక్స్ కాకుండా ఇది ఎక్కువ పాపులర్ దేనివల్ల అయింది అంటే ఇందులో సైన్స్ వీడియోస్ ఉంటాయి. సో ఒక్కసారి మనము అందులోకి వెళ్దాము. అరవింద్ గుప్తా టాయ్స్‌లోకి మళ్ళీ వెళ్తే ఇందులో ఇక్కడ మీరు గమనించండి, టాయ్స్ ఫ్రమ్ ట్రాష్ అని ఉంది కదా, ఫిలిమ్స్ ఇన్ మెనీ లాంగ్వేజెస్. ఒకసారి ఇది క్లిక్ చేస్తాను. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న సైన్స్ వీడియోలు ఇవి. ఓకేనా? మీరు సరదాగా ఇప్పుడు ఏవేవో చూస్తూ సమయం గడిపేసేయకుండా వృధాగా ఇవి చూడడం ద్వారా చాలా జ్ఞానం కూడా వస్తుంది. మీరు చూస్తే ఇక్కడ మూడు నిమిషాలు, రెండు నిమిషాలు, నాలుగు నిమిషాలు ఇలా ఉన్నాయి. అంటే చాలా వరకు కూడా మూడు నిమి అంటే సగటుగా తీసుకుంటే మీకు రెండు నిమిషాలు, మూడు నిమిషాలే ఉంటాయి. ఇవన్నీ కూడా సైన్స్ ప్రయోగాలు. అంటే రెండు నిమిషాలు మీకు ఎప్పుడన్నా మధ్యలో ఖాళీ టైం దొరికిందనుకోండి, అప్పుడు మీరు ఇవి చూసేయొచ్చు అనమాట. ఆ రెండు నిమిషాల్లో ఈ పని అయిపోతుంది. మోస్ట్లీ మనకి ఎక్కడ టైం వేస్ట్ అవుద్ది అంటే మనకి ఎవరో ఫ్రెండ్ ఫోన్ చేసి పది నిమిషాల్లో వస్తానబ్బా అంటారు. ఆ పది నిమిషాలు మనం జనరల్గా ఏ పని చేయకుండా ఎదురు చూస్తూ ఉంటాం. ఆ పది వాస్తవానికి అలాంటి చిన్న చిన్న గ్యాప్స్ దొరికినప్పుడు మనం ఆ పది నిమిషాల్లో ఇక్కడ ఉన్నవి ఒక రెండు మూడు వీడియోస్ అన్నా చూసేసి అది మొత్తం మనకి ఒకసారి చూసినాక ఇక్కడ ఎంత బాగా చెప్తారంటే మైండ్లోకి ఎక్కేస్తుంది, ఇంకా మర్చిపోలేము, అంత బాగా ఇక్కడ నేర్పిస్తారు ఆ రెండు నిమిషాల్లోనే. సరేనా? జస్ట్ ఒక ఎగ్జాంపుల్ కోసము నేను ఒకటి ప్లే చేస్తాను. రాకెట్ బెలూన్ అందాం. జస్ట్ తక్కువ టైం ఉన్నదే పెడుతున్నాను.
తక్కువ టైం ఉన్నదే పెడుతున్నాను. ఇవి వీడియోస్ వస్తాయి ఇందులో. ఒక నిమిషం, ఈ వీడియో స్కిప్ చేద్దాం. సరే, ఇది ఇది ఒక సమస్య వీటిల్లో వీడియోస్ ప్లే చేసేటప్పుడు. సరే, జస్ట్ వన్ మినిట్, స్కిప్ అయిపోయింది కదా. సరే, ఇప్పుడు జస్ట్ చూడండి, ఆడియో కూడా రావాలి. మరి ఆడియో ఎందుకు రావట్లేదు? సరే, నేను ఆడియో పెట్టలేదేమో, ఒక నిమిషం. సరే, ఆడియో లేకపోయినా పర్లేదు, మీకు అర్థమవుద్ది. నేను ప్రస్తుతానికి ఆడియో లేదని అనుకుందాం. ఆడియో కూడా వస్తుంది, బట్ మీకు చాలా ప్లే అవుతుంది. నేను ఇప్పుడు మొత్తం ఏం చూపించనులే, కానీ వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది అక్కడక్కడ పెడతాను. ఇదంతా కూడా మళ్ళీ within one minute fifteen seconds, ఒక నిమిషం పదిహేను సెకండ్లలో పూర్తయిపోద్ది. మీకు విషయం అర్థమైపోతుంది కాబట్టి నేను జస్ట్ ఫార్వర్డ్ చేసేస్తున్నాను. ఇక్కడ గమనించండి, ఇప్పుడు అలా బెలూన్తో రాకెట్ అన్నమాట. సరేనా? ఇట్లా చాలా ఉంటాయి. అది అంతా తెలుగులో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, మీరు తర్వాత చూసుకోవచ్చు. సరే, అయితే ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే అవి నేర్చుకోవడానికి పనికొస్తాయి ఆ వీడియోస్ అన్ని. అట్లా వందలాది వీడియోస్ ఉన్నాయి. మీరు కూడా అలాంటివి తయారు చేసి అప్లోడ్ చేసి వాళ్ళకి చెప్తే వాళ్ళు అక్కడ ఆ వెబ్సైట్లో పెట్టుకుంటారు, అలా అన్నమాట. అలాగే మీరు అలాంటివి చేసినప్పుడు కాస్త ఇక్కడ నేను ఒక ఇంకొక లింక్ ఇచ్చాను కదా, మీరు అలాంటి సైన్స్ వీడియోస్ చేసినప్పుడు కూడా మీరు మాకు ఇక్కడ పంపండి ఈ మెయిల్ ఐడికి కూడా. సరే, ఇవి కాకుండా ఒక స్కూల్కి మనం ఏమైనా ఫ్రీగా మెటీరియల్ తెప్పించుకోవచ్చా గవర్నమెంట్ తరపున అంటే అలాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అది చెప్తాను, సరేనా? ఉచితంగా మీ విద్యాలయానికి ఇది ఏమేమి తెప్పించుకోవచ్చు, సరేనా? గవర్నమెంట్ తరపున ఉన్న స్కీమ్స్ గురించి అనమాట. సో ఒకసారి మనం మళ్ళీ వెబ్సైట్లోకి వెళ్దాం. ఇక్కడ విజ్ఞాన్ ప్రసార్ డాట్ జిఓ అని కొడుతున్నా. విజ్ఞాన్ ప్రసార్, ఒక్క నిమిషం, విజ్ఞాన్ స్పెల్లింగ్ కరెక్ట్ కొట్టాలి. విజ్ఞాన్ ప్రసార్ వస్తుంది, వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సరే, ఇందులో మీకు వచ్చింది కదా, ఇందులో మీకు వీళ్ళు ప్రతి రెండు నెలలకు ఒకసారి ఒక బుక్ ప్రింట్ చేస్తారు. ఆ బుక్ కాలేజ్ స్కూల్స్కి కాలేజెస్కి ఫ్రీగా పంపిస్తారు. సో జస్ట్ మీరు చూసుకోవాలి ఇక్కడ, అంటే వెబ్సైట్ కాస్త మార్చాడు, ఒక నిమిషం. మిషన్ టీమ్, ఒక్క నిమిషం, ప్రోగ్రామ్స్. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ టాయ్స్ అండ్ కిట్స్, మీరు చూడండి ఆ మెనూలో టాయ్స్ అండ్ కిట్స్ అని ఉంది. ఈ టాయ్స్ అండ్ కిట్స్ స్కూల్స్కి వాళ్ళు ఫ్రీగా పంపిస్తారు. అయితే మనం ఏం చేయాలి దానికోసం అంటే, ఫస్ట్ మనము మీరు ఇక్కడే గమనించండి, విఐపి ఎన్ఈటి అని ఉంది చూడండి లింక్లో కింద. ఈ ప్రోగ్రామ్స్లో కొంచెం కిందికి చూస్తే విఐపి ఎన్ఈటి అని ఉంది, ఓకేనా? అంటే విజ్ఞాన్ ప్రసార్ నెట్వర్క్. ఫస్ట్ మీరు మీ స్కూల్లో కానీ కాలేజ్లో కానీ, లేదా మీరు ఒక ఎన్జిఓ అయితే మీరున్న ప్రాంతంలో ఆహ్, ఒక విప్‌నెట్ బృందం అనేది తయారు చేయాలి. ఈ విప్‌నెట్ బృందం అంటే ఏంటంటే విజ్ఞాన్ ప్రసార్ నెట్‌వర్క్ అనే బృందం. ఇది తయారు చేయాలంటే ఏం చేయాలి? కనీసం ఒక పది మంది సభ్యులు ఉంటారు. మీరు ఆ విప్‌నెట్ అనేది క్లిక్ చేస్తే ఒక అప్లికేషన్ ఫార్మ్ వస్తది. ఆ అప్లికేషన్ ఫార్మ్ ఫిల్ చేసి ఆహ్, అందులో ఆ మెంబర్స్ పేర్లు పంపించాలి. మీరు ఏం చేయాలి అంటే మీ ప్రాంతంలో కొన్ చిన్న చిన్న సైన్స్ ఎగ్జిబిషన్స్ లాంటివి కండక్ట్ చేయాలి. అంటే ఎస్పెషల్లీ మీరు స్కూలో, కాలేజో అనుకోండి, కొన్ని సైన్స్ ఎట్లాగో మీరు ఇయర్‌లీ ఒకసారన్నా సైన్స్ ఎగ్జిబిషన్ లాంటిది పెడతారు కదా! సో, అలాంటివి చేసినప్పుడు మీరు కొన్ని ఫోటోస్, వీడియోస్ కూడా తీసి అంటే మేము ఇలా చేసామన్నట్టుగా ప్రూఫ్ అన్నమాట. అలాంటివి చేసి ఈ అప్లికేషన్ ఫార్మ్ నింపి వీళ్ళకి పంపించాలి. మేము ఇదొక బృందంలాగా ఫార్మ్ అవుదాం అనుకుంటున్నాము అని. సో, వాళ్ళు మీకు ఒక ఆహ్, అఫిలియేషన్ అంటే మీరు అనుబంధ సంస్థ అన్నట్టుగా మీకు ఒక సర్టిఫికేట్ లాంటిది వాళ్ళు ఇస్తారు. అంటే మీకు ఒక అనుమతి ఇస్తారు. అలా ఇచ్చినాక మీరు యాక్టివిటీస్ చేస్తుండాలి. ప్రతి మూడు నెలలకు ఒకసారి చిన్న స్థాయిలో అయినా సరే ఒక సైన్స్ ఎగ్జిబిషన్ లేకపోతే ఒక సైన్స్ అవేర్‌నెస్ ప్రోగ్రామ్ లాంటిది చేస్తూ ఉండాలి. ఆ చేసినట్టు వాళ్ళకి ప్రూఫ్స్ పంపిస్తూ ఉండాలి. ఫోటోస్ రూపంలో, చిన్న చిన్న వీడియోస్ రూపంలో. అప్పుడు వాళ్ళు మీకు ఈ టాయ్స్ అండ్ కిట్స్ అని ఉన్నాయి కదా! అవి వాళ్ళు మీకు ఫ్రీగా పంపిస్తారు. వాళ్ళు పంపించిన వాటితో మళ్ళీ మీరు ఇంకా ప్రోగ్రామ్స్ చేయొచ్చు. వాళ్ళు ఏవైతే టాయ్స్, కిట్స్ పంపిస్తారో వాటితో మీరు ప్రయోగాలు చేసి, ఓకే. వాళ్ళు సామాను పంపిస్తారు. ఆ సామాన్ని మీరు ఒక ప్రయోగంగా చేసి అంటే ఎలా చేయాలంతా వాళ్ళే చూపిస్తారు అందులో. వీడియోస్ కూడా పంపిస్తారు. మీరు చేసి మీ ప్రాంతంలో ఆ ప్రోగ్రామ్ చేసి మళ్ళీ దానికి సంబంధించి సైన్స్ వీడియోస్ ఆహ్, ఆహ్, చేసిన వీడియోస్, ఫోటోస్ వాళ్ళకి పంపిస్తే they will keep on sending some material. ఇది ఏంటంటే ఇది ఒక కంటిన్యూయస్ ప్రాసెస్ లాగా ఉంటదన్నమాట. అట్లాగే ఆహ్, మీరు చాలా యాక్టివ్‌గా ఉంటే అప్పుడు మీకు స్టార్ రేటింగ్ ఇస్తారు. స్టార్ వన్, స్టార్ టూ ఇట్లా ఇస్తారు. ఇది దేశవ్యాప్తంగా కొన్ని వేల బృందాలు ఉన్నాయి ఆల్రెడీ. సో, ఏ బృందాలు చాలా యాక్టివ్‌గా ఉన్నాయో వాళ్ళకి వాళ్ళు rating rating star one, star two ఇట్లా ఇస్తారు. ప్లస్ మీరు మంచి రేటింగ్‌లో ఉంటే గనక వాళ్ళ పెద్ద పెద్ద సైంటిస్ట్‌లు మీ స్కూల్‌కి లేతే మీ కాలేజ్‌కి వచ్చి గెస్ట్ లెక్చర్స్ ఇవ్వడం లాంటివి కూడా చేస్తారనమాట. వాళ్ళ ఖర్చుతోటే. ప్లస్ ఢిల్లీలో, ముంబైలో ఇంకా వేరే వేరే చోట్ల ఏమన్నా సైన్స్ రిలేటెడ్ యాక్టివిటీస్ జరుగుతున్నప్పుడు ఈ యాక్టివ్‌గా ఉన్న మెంబర్స్‌ని ఆహ్, ఈ గవర్నమెంట్ ఖర్చుతోటి అంటే ఈ సంస్థ ఖర్చుతోటే ఆయా ప్లేసెస్‌కి వెళ్ళి ఇంకా నేర్చుకోవడానికి అవకాశాలు కూడా వస్తాయన్నమాట. సో, ముఖ్యంగా టీచర్స్‌కి రిక్వెస్ట్ ఏంటంటే మీ స్కూల్స్‌లో ఇది కాస్త స్టార్ట్ చేసుకోండి. మీకు పెద్ద ఖర్చేమీ ఉండదు. అంటే మీరు చేసే ఎక్స్‌పెరిమెంట్స్ మీ దగ్గరే ఉంటాయి కదా! మీరు పెట్టే ఖర్చంతా మీ దగ్గరే ఉంటది. మీరెవరికీ ఆ వస్తువుల్ని పంపరు. ఆ వస్తువుకు సంబంధించిన మీరు చేసిన వీడియో మాత్రం పంపిస్తే సరిపోద్ది వాళ్ళకి. అలా అన్నమాట. సో, మీకు ఖర్చు లేని వ్యవహారం ఇది. అండ్ మీకే ఇంకా ఎక్స్‌ట్రా మెటీరియల్ ఫ్రీగా అక్కడి నుంచి వస్తూ ఉంటది. సో, తప్పకుండా యూజ్ చేసుకోండి. ఈవెన్ ఎన్‌జీఓస్ కూడా మీరు ఒక స్కూలు, కాలేజ్ కాకపోయినా మీరు ఒక మామూలు వేరే సంస్థ అయినా సరే మీరు కూడా మీ లొకాలిటీలో ఇలాంటివి చేసుకోవచ్చన్నమాట. పది మంది సభ్యులుంటే చాలు. ఈ సభ్యులు కూడా ఎవరుంటే చాలు అంటే వాళ్ళకి చదువు రావాల్సిన అవసరం లేదు. వాళ్ళకి సైన్స్ అంటే ఆసక్తి ఉంటే చాలు. చదువు రాని వాళ్ళైనా సరే సైన్స్ అంటే ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా ఇందులో మెంబర్‌గా ఉండొచ్చు. అలా అన్నమాట. అందుకోసం.
సరే. తర్వాత నేను అదే ఫ్రీగా బుక్ వస్తదని చెప్పాను కదా! మీరు ఇందులోనే జస్ట్ కాస్త వెతుక్కోండి. ఆహ్, డ్రీమ్ బుక్ పేరు డ్రీమ్ అంటారు. ఆహ్, కొంచెం లింక్స్ అక్కడక్కడ మీరు చూస్తే తెలిసిపోద్ది. ఎక్కడో దగ్గర ఉంటదది. నేను ఇక్కడ సెర్చ్ చేస్తాను డ్రీమ్ అని. ఆ బుక్ స్కూల్స్‌కి, కాలేజెస్‌కి అలాగే ఎవరైతే ఈ విప్‌నెట్‌లో సభ్యత్వం తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీగా పంపిస్తారు. ఆ సభ్యత్వం ఆ! ఇక్కడ కింద ఉంది చూడండి. డ్రీమ్ అని. ఆ! రైట్ ఇక్కడ కింద ఉంది కదా! ఆ లింక్ మీరు నొక్కితే ఆ! సో, ఇవన్నీ ఇవి నెట్‌లో కూడా ఫ్రీగా చదువుకోవచ్చు. ఇవన్నీ ఫ్రీగా చదువుకోవచ్చు. డౌన్‌లోడ్ చేసుకోవచ్చు. ప్లస్ హార్డ్ కాపీ లాగా మీరు మీ స్కూల్‌కి లేతే కాలేజ్‌కి తెప్పించుకోవచ్చు. మీరు జస్ట్ దీని అప్లికేషన్ ఫార్మ్ కూడా ఇందులోనే ఉంటది. మీరు వీళ్ళకి మెయిల్ చేయండి. ఆహ్, ఒక నిమిషం. యాహ్! సరేనా? దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫార్మ్ ఉంటది ఇదే లింక్‌లో. జస్ట్ పేరు గుర్తుపెట్టుకోండి ప్రస్తుతానికి. ఆహ్, మీరు ఓకేనా? డ్రీమ్ రెండు వేల నలభై ఏడు అని ఉంది. సరేనా? ఇది హిందీలో, ఇంగ్లీష్‌లో వస్తది. హిందీలో వస్తది, ఇంగ్లీష్‌లో కూడా వస్తది. సరేనా? తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళు సైన్స్ పుస్తకాలు అమ్ముతారు కూడా. ఇప్పుడు సరే మాది స్కూలు కాదు, మాది కాలేజీ కూడా కాదు, మాకు ఇంట్లో వ్యక్తిగతంగా వాడుకోవడానికి కావాలి అనుకున్నారనుకో, మీకు ఇక్కడ సైన్స్ పుస్తకాలు, అట్లాగే సైన్స్ యాక్టివిటీ కిట్స్, సరేనా? సైన్స్ ప్రయోగాలు ఆహ్, సంబంధించిన వస్తువులు కూడా వీళ్ళు విక్రయిస్తారనమాట. అవి తక్కువ ధరలో, ఇది గవర్నమెంట్‌ది కదా, చాలా తక్కువ స- అంటే అందుబాటు ధరలో ఉంటాయి. రెండు వందల యాభై రూపాయలు సుమారుగా అలా ఉందనుకోండి. హిందీలో కూడా ఉంటాయి. ఉదాహరణ ఇక్కడ ఉంది కదా, యాక్టివిటీస్ ఇన్ కిట్స్. సరేనా? ఇంకా ఉంటాయి, ప్రస్తుతానికి ఇక్కడ ఒకటే పెట్టాడు, ఇంకా చాలా ఉంటాయి. మీరు వాళ్ళని డైరెక్ట్గా ఫోన్ చేసి అడగొచ్చు. సరే, ప్రస్తుతానికి ఈ ఇది తీసుకున్నాం అనుకో, ఇక్కడ మీకు రెండు వందల యాభై రూపాయలు అని చూపిస్తుంది కదా, అంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఇన్- ఇది ఒకటి తెప్పించుకుంటే ఇందులో మినిమమ్ ట్వంటీ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. మినిమం ట్వంటీ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి, ఇంకెక్కువే ఉంటాయి. అంటే మీరు ఒక ఎక్స్పెరిమెంట్ సుమారుగా ఆహ్, పదిహేను రూపాయల కంటే ఎక్కువ ఖర్చు కాదనమాట. అట్లా అంత- అంటే పదిహేను రూపాయల కన్నా తక్కువ ఖర్చుతోటే మీకు ఒక ప్రయోగం వచ్చేసినట్టు అలా అనమాట. పూర్తి వివరాలతో సహా వస్తాయి. అట్లా చాలా ఉంటాయి వాళ్ళ దగ్గర. మీరు దాన్ని సంప్రదించ వీళ్ళని సంప్రదించవచ్చు. తర్వాత ఇక్కడ కూడా ఉపాధి అవకాశాలు మళ్ళీ మీకున్నాయి. ఎలా అంటే మీరు గమనిస్తే ఇప్పుడు ఆహ్, ఇంగ్లీష్ కిట్స్, సరే వీళ్ళ దగ్గర సైన్స్ బుక్స్ కూడా ఉంటాయి. ఒకసారి మళ్ళీ బ్యాక్ వెళ్తాను. ఒకసారి బ్యాక్ వెళ్తాను, ఒక నిమిషం. యా, ఇక్కడ ఆన్లైన్ సేల్స్లో బుక్స్ అని ఉంది కదా, మళ్ళీ ఒక నిమిషం. ఆ, ఇప్పుడు ఇక్కడ సైన్స్ సంబంధించిన బుక్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ చూస్తే మీకు ఒక్కొక్కటి లింక్ క్లిక్ చేస్తే తెలుస్తాయి. ఇప్పుడు ఈ బుక్స్లో కూడా మళ్ళీ చాలా వరకు ఇంగ్లీష్లో ఉంటాయి, తెలుగులో చాలా తక్కువ ఉంటాయి. మీరు గమనిస్తే మీరు మళ్ళీ వీళ్ళని సంప్రదించవచ్చు, మేము తెలుగులోకి అనువాదం చేసి పెడతామని. సరేనా? మీకు రికగ్నిషన్ ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు బెంగాలీ అని ఉంది, మరి ఇక్కడ తెలుగు అని ఎందుకు లేదు? మీరు ఆలోచించుకోండి, మీకు మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు బెంగాలీ అని లింక్ పెట్టాడు, తెలుగు అని లింక్ పెట్టలేదు అంటే అర్థం ఏంటి? తెలుగుది పెట్టాల్సిన అవసరం కూడా ఉంది, అక్కడ మీకు అవకాశం ఉంది అని అర్థం.
మీరు అనుకుంటారు అరే మనం అడిగితే వాళ్ళు రిప్లై ఇస్తారా అని. లేదు లేదు ఇస్తారు. నేను ఆల్రెడీ ఒకసారి ఫిజికల్గా వెళ్ళాను. వాళ్ళు చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ హిందీ ఉంది, ఇక్కడ బెంగాలీ ఉంది, తెలుగు లేదు. సో మీరు అప్- అంటే తెలుగు వాళ్ళు అప్లై చేస్తే తెలుగు అనే లింక్ కూడా ఇక్కడ వస్తుంది. తెలుగు వాళ్ళు అప్లై చేయట్లేదు కాబట్టి ఇక్కడ రావట్లేదు, అది సమస్య. సరేనా? నేను వెళ్ళి వాళ్ళని అడిగాను, వాళ్ళు ఎంక- ఆహ్, మనకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ముఖ్యంగా తెలుగు ప్రాంతంలో ఆహ్, వాళ్ళకి చేయాలని ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ స్థాయిలో వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏదైనా సహకరించాలి కదా! సో we should ask అట్లా. సో మీరు అట్లా ట్రై చేయొచ్చు. సరే, ఇంకా కొద్దిసేపట్లో మనము ముగిద్దాము. ఇంక ఇట్లా చాలా ఉంటాయి. రైట్. సో విజ్ఞాన్ ప్రసాద్ చెప్పాను, అరవింద్ గుప్తా చెప్పాను, చాలా వరకు చెప్పాను. సరే, ఇక చివరిగా వివిధ భారతీయ భాషల్లో ఎలా టైప్ చేయాలి అది మనము తెలుసుకుందాం. హలో, ఒక నిమిషము, ఈ నిర్వాహకులను అడుగుదాం. Hello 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 hello
Vikram గారు చెప్పండి.
నమస్తే అండి. ఆ, మనము ఇంకొక ఐదు నిమిషాల్లో చెప్పి ముగిద్దామా అండి?
Okay okay.
ఆ, సరే, ఈ ఐదు నిమిషాలు ఏం చెప్తానంటే వివిధ వివిధ భారతీయ భాషల్లో ఎలా టైప్ చేయాలో చెప్తాను. సరేనా? ఎందుకంటే ఇప్పుడు అనువాదాలు చేయండి, లేకపోతే నెట్లో రాయండి, అది ఇది అంటే వీళ్ళకి అసలు ఎలా రాయాలి ముందు.